మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదినమన్నా అను ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను మానక జరిగింపజేయుచున్న దేవదేవునికి అందించుచున్న దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ అందుకొనుచు ఈ వర్తమానమును సిద్ధపరచగా వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ ప్రభువును రక్షకుడైన యేసునామమున ప్రతి ఒక్కరికి శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారు కదండి. రండి, ఈ పూట దేవుడు మనతో ఏం మాట్లాడనై ఉన్నారో వాక్య ధ్యానంలో నుండి కొన్ని విషయాలు నేర్చుకుందాం. యోనా గ్రంథము రెండవ అధ్యాయము యోనా గ్రంథము రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనములు. నేను మరెన్నటికినీ ఎక్కి రాకుండా భూమి గడియలను వెయ్యబడి ఉన్నవి. పర్వతముల పునాదులలోనికి నేను దిగియున్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కోపములో నుండి పైకి రప్పించి ఉన్నావు. కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటుని. నీ పరిశుద్ధాలయములోనికి నీ వద్దకు నా మనవి వచ్చెను. చదవబడిన వాక్యమును మనము పరిశీలించిన వారమైతే భక్తుడైన యోనా గారి ద్వారా ఈ గ్రంథాన్ని రచించారు. యోనా అనే పేరుకు అర్థము పావురము. దేవదేవుడు నినివే పట్టణస్థుల యొక్క దోషములు చూచి వారిని శిక్షించు నిమిత్తము నలభై దినములలో ప్రచండమైన అగ్నిగంధకములు కురవబోతున్నాయి గనక తన ప్రజలను రక్షించుకోవడానికి ఒక అవకాశము ఇవ్వడం జరిగింది. యోనా ప్రవక్త చేత వారికి సువార్తను అందింపచేసి లక్షా ఇరవై వేల మంది ఉన్న ఆ ప్రాంతాన్ని కాపాడాలి అని దేవుడు మరొక ఉద్దేశమును కలిగి ఉన్నాడు. ఆయన కోపించుచూనే వాత్సల్యత చూపించువాడు గనక యోనాను పిలిచి సువార్తను అందింపచేసి ప్రాంతమును రక్షించమని చెప్పగా నినివేకి వెళ్ళవలసిన యోనా దేవుని మందిరము నుండి దూరముగా వెళ్ళి తర్షీషు ఓడ ఎక్కాడు. ప్రార్థించవలసిన వాడు నిద్రపోయాడు. దేవుని మాట వినవలసిన వాడు నిర్లక్ష్యపడ్డాడు. దేవుని కోపము ఆ ఓడను ఓడ నాయకులను కొట్టగా ఆ ఓడ బద్దలైపోతుందేమో అన్నంతగా భయపడిన ఓడ నాయకుడు చేయవలసిన ప్రయత్నములన్నీ చేసి చివరకు తమ దేవుళ్ళను ప్రార్థించమని ఒక్కొక్కరికి సెలవీయగా యోనా అడుగు భాగమున నిద్రపోయుట చూచి ఓయి నిద్రపోతా అని పిలిచి ప్రభువుని ప్రార్థించమనడము, తదుపరి చీట్లు వేసి దీనికి కారకులు ఎవరా అని తెలియజేయగా చీటి యోనా పేరు మీద రావడము, నీవెవరవని అడిగినప్పుడు నేను సముద్రమునకును ఆకాశమునకు సృష్టికర్త అయిన యెహోవా సేవకుడినని చెప్పడము, వారి భయపడి ఆలోచింపచేస్తుండగా తనను సముద్రంలో పడవేయమని ఒక గొప్ప మత్స్యము దేవుని ఆజ్ఞను పొంది తనను మృంగివేయగా ఆ గొప్ప మత్స్యము కడుపులో తాను చేయుచున్న ప్రార్థనే మనము ఈరోజు మూలవాక్యముగా తీసుకున్న పాఠము. యోనా సముద్ర అగాధములో నుండి ప్రార్థిస్తున్నాడేమో అని భ్రమపడుతున్నాడు. కానీ గొప్ప మత్స్యము ఒకటి అతని మృంగి తన కడుపులో ఉంచుకొని నినివేకు ప్రయాణమవుచు ఉపవాసమున్న ఆ మత్స్యపు కడుపులో యోనా ఏమని తలంచి ప్రార్థన చేస్తున్నాడు అంటే మూడు విషయాలను ఇక్కడ ఎత్తి ప్రార్థిస్తున్నాడు. ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి దూరమయ్యి దేవుని మాటకు అవిధేయులైతే, దేవుని నిర్లక్ష్యపరిస్తే జరిగే మూడు విషయాలే ఆనాడు యోనా నేడు నీకు నాకు జరగకుండా చూసుకోవాలి. మొదటిది మనం చూసిన వారమైతే ఒక దేవుని యందు విశ్వాసముండి దేవుని లేఖనమును పరిశోధించే విశ్వాసి ఎన్నటెన్నటికి కూడా చూడకూడని అనుభవం ఏంటి అంటే, నేను మరెన్నటికి ఎక్కు రాకుండా భూమి గడియలను వెయ్యబడి ఉన్నవి అంటున్నాడు. ఎక్కి రాకుండా అన్నాడు అంటే పడిపోయాడు, ఎక్కాలనుకుంటున్నాడు. కానీ ఎన్నోసార్లు తిరిగి ఎక్కే అనుభవము, పడిపోయినప్పుడు లేపబడిన అనుభవాలు ఉన్నాయి. కానీ ఈసారి ఆ అవకాశాలు లేకుండా పోయినాయి. నిజమే కదా, మనము ఎన్నోసార్లు పడిపోతూ ఉంటాం. కానీ ప్రతిసారి కూడా తెలియక పడిపోయి ఉండొచ్చేమో కానీ నేటి కాలంలో అనేకులు తెలిసి తెలిసి పాపంలో పడిపోతున్నారు.
అలా పాపములో పడిపోతున్న వ్యక్తి ఒకరోజు గుర్తించవలసింది ఏంటో తెలుసా? తాను తెలిసి తెలిసి చేసిన పాపాలు మరెన్నటికీ తాను ఎక్కి రాకుండానట్లుగా చేస్తాయి, తన్ని లాగివేస్తాయి, తను కృంగదీసేస్తాయి, తనను పట్టుకుంటాయి. సంఖ్యాకాండం ముప్పై రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో నా పాపములు నన్ను పట్టుకున్నాయి అన్నాడు భక్తుడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజుకైనా నీ పాపములను విడిచి ప్రభు దగ్గర ఒప్పుకొని ఆయనకి సన్నిధికి దూరం కాకుండా నువ్వు ఉండగలవా? దావీదు యాభై ఒకటో కీర్తన పది పదకొండు వచనములో ఉరియా భార్య అయిన బత్షెబా విషయంలో పాపంలో పడినప్పుడు తాను చేసిన ప్రార్థన, నీ సన్నిధికి దూరం చేయవద్దు, రక్షణను దూరం చేయవద్దు, పరిశుద్ధాత్మను దూరం చేయవద్దని. ఈరోజు ఎక్కి రాకుండా అగాధ స్థలములలో భూమి యొక్క గడియలను వేయబడి ఉన్న అనుభవంలో యోనా గారు చేసిన ఆ తప్పిదములు నీవు నేను చేసేమేమో. సన్నిధికి దూరమయ్యాం, రక్షణకు దూరమయ్యాం, అలాగే పరిశుద్ధాత్మకు దూరమయ్యామేమో. గమనించావా? పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మనం చేసిన అపరాధములు ఒకానొక సమయమున మనల్ని ఎక్కి రాకుండా భూమి యొక్క అగాధపు యొక్క గడియలను వేస్తాయి అనే విషయాన్ని నువ్వు గుర్తించు. అప్పుడు ఏడ్చి మొత్తి ప్రేలాపించేదానికంటే అవకాశం ఉన్నప్పుడే ప్రేలాపించటం మంచిది. ప్రభు దగ్గర ఒప్పుకొనుట మంచిది, తప్పుకొనుట మరింత మంచిదనే విషయాన్ని గుర్తించు. ఇక రెండవ మాట అంటున్నాడు, పర్వతముల పునాదులలోనికి నేను దిగి ఉన్నాను. తన పాపం తను ఎక్కడికి దించింది అంటే పర్వతపు యొక్క పునాదుల లోతులోనికి. ఈరోజు పర్వతాలు ఎందుకు కదిలించలేకపోతున్నారు అంటే భూమి మీద నుంచి పర్వతం ఎంత ఎత్తుందో అంతే లోతు కూడా ఉంటుంది. ఏదో ఏళ్ళు తన్నినట్లుగా పై పై ఉండదండి. పర్వతము పైకి ఎంత ఎత్తు ఉంటుందో భూమి లోపల కూడా అంతే లోతు ఉంటుంది. అంటే ఒక మాటలో మనం చెప్పాలి అంటే ఎన్నటికి కదపని వారుగాను, ఎన్నటికి కూడా దిగిన వారము లేవలేని వారముగాను మనం పడిపోతాం. ఇక్కడ అంటున్నాడు, పర్వతముల యొక్క పునాది లోతులోనికి నేను దిగి ఉన్నాను అని. ఇక మూడోది మనం చూసిన వారమైతే, నా ప్రాణము కోపములో నుండి పైకి రప్పించు లేదా రప్పించి ఉన్నావు. కోపము, కోపము అనగా ఊవి. ఒక మాటలో చెప్పాలంటే అడుగు లేని స్థలము.
దిగుతూనే ఉంటుంది తప్ప ముగింపు ఉండదు. ఈరోజు మన జీవితంలో అడుగు పడని స్థలములాగా, పైకి రాని వ్యక్తిలాగా, అగాధ కోపములాగా మనం మారకూడదు. యోబు గ్రంథములో అంటాడు కదా, పాతాళపు యొక్క అగాధపు కోపము అని. కోపము పాతాళపు యొక్క అగాధ కోప స్థలములతో పోల్చాడు భక్తుడు. ఈరోజు మనము పాపంలో పడిపోయాము అంటే ఏదో చిన్న చితక విషయంగా భావిస్తున్నారు చాలామంది. పాపము చేసేవాడు అగాధములోనికి, పాతాళములోనికి, అగాధ కోపములోనికి వెళతాడు. ఊబిలో పడిన వ్యక్తి ఎంత గింజుకుంటే అంత లోతుకి వెళ్తాడు. నిజమే కదా, ఊబిలో పడకే పోవాలి. మన జీవితంలో ఊబిలోంచి పైకి రావాలి అంటే ఎంత ప్రయాసం, ఎంత కష్టమో, పాపములో పడిన వ్యక్తి కోపంలో నుంచి రావడం కూడా అంతే కష్టం. పాపము కోపముతో పోల్చాడు, ఇక్కడ పాతాళముతో పోల్చాడు. పాతాళమునకు అడుగు లేదు, పాపమునకు అడ్డు లేదు, కోపమునకు అడుగు లేదు. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, పాపమే కదా నాకేం చేస్తుందిలే అనుకుంటున్నావేమో, అది నిన్ను అగాధ లోతులకు లాగివేస్తుందనే విషయాన్ని పరిశుద్ధాత్మదేవుడు హెచ్చరిస్తూ ప్రతి క్రైస్తవుడు ఈ మూడు విషయాలను గుర్తుపెట్టుకుని ప్రార్థించవలసిన వాడై ఉన్నాడు. ఒకటి, ఎక్కి రాకుండా నన్ను భూమి గడియలు ముయ్యొద్దు ప్రభువా, పర్వతపు యొక్క పునాదుల్లోనికి నన్ను లాగద్దు ప్రభువా, పాతాళపు అడుగు కోపంలోనికి నన్ను దింపొద్దు ప్రభువా. ఒకవేళ వీటిలో నేను ఉంటే అలనాడు యోనాను రక్షించినట్లుగా నన్ను రక్షించమని ప్రార్థించాలి. మానవుని యొక్క దీన పరిస్థితి నుండి అత్యున్నతమైన పరిస్థితుల్లోకి రావాలి అంటే ప్రార్థనే కదా ఆధారము. ఈరోజు ప్రార్థించకపోతే మరెన్నటికీ నీకు అవకాశం ఉండదు కనుక ప్రభు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టిందే ఈ మూడు అనుభవాల్లో నుంచి నువ్వు నేను పైకి వస్తామని అవకాశం ఉంటుందని చెయ్యందించువాడుగా ఆయన సిద్ధంగా ఉంటే అందుకునే బిడ్డవుగా నీవు నేను ఆయన చెయ్యిని చూడగలిగి ఆయన వైపు దృష్టించగలిగి పైకి రాగలిగే గొప్ప కృప, దీవెన, ఆశీర్వాదము దేవదేవుడు మనకు అందించులాగున ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడానికే వందనములు. మానవుని యొక్క దీన పతనము, దేవుని యొక్క మహారక్షణ సంకల్పము మాకు ఇక్కడ అర్థమవుతుంది.
విన్న ప్రతి వారిని ఈ మూడు అనుభవాల్లో నుంచి పైకి లాగి నాశనకరమైన కోపంలో నుంచి, అగాధ పాతాళంలో నుంచి ప్రభువా మేమందరము కూడా బయటకు రాగలిగే కృపను, ధన్యతను, దీవెనను, ఆశీర్వాదమును దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నా మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఎల్లరికూ రాకడ పర్యాంతము తోడైయుండునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.